Hi, hello, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో కార్తీక పౌర్ణమి పూజకి డెకరేషన్ అంతా ఎలా చేసుకోవాలో, దీపాలు అవన్నీ ఎలా పెట్టుకోవాలో చూపించాను కదండి. ఇక ఈ వీడియోలో నేను కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నాను అనేది షేర్ చేస్తున్నానండి. కార్తీక పౌర్ణమి నాడు ఆలయానికి వెళ్ళి దీపాలు వెలిగించడానికి వీలు కాని వాళ్ళు ఇలా ఇంట్లోనే దీపాలు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర కూడా కార్తీక పౌర్ణమి నాడు దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇక నేను కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నానో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. కార్తీక పౌర్ణమికి ఇంట్లోనే ఈజీగా పూజా డెకరేషన్ ఎలా చేసుకోవాలో, ఏ ఏ దీపాలు పెట్టి వెలిగించుకోవాలో అన్నది ఒక వీడియో చేశాను కదండి. ఆ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక మనమైతే ఇప్పుడు కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. నేనైతే పూజకంతా ఇలా సిద్ధం చేసుకున్నానండి. పూజకంతా ఇలా రెడీ చేశాక శారీ మార్చుకొని ఇక పూజ అనేది మొదలు పెట్టాను. ముందుగా దీపాలు వెలిగించి దీపం జ్యోతిం పరబ్రహ్మం అంటూ మనం దీపాలు అనేది వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో దీపం వెలిగియకూడదండి, ఏకహారతితో దీపం అనేది వెలిగియాలి. ఇంట్లో మనం దీపారాధన చేసినప్పుడు కూడా డైరెక్ట్గా అగ్గిపెట్టె వాడకూడదండి. ఇక మనము 365 ఒత్తులు వెలిగియాలి. అందులో కార్తీక పౌర్ణమి రోజు వెలిగియాలి అనుకుంటే పసుపు గౌరమ్మని, పసుపు గణపతిని కూడా చేసుకోవాలి. ముందుగా గణపతి అష్టోత్తరం చదువుకోవాలి, తర్వాత గౌరీ అష్టోత్తరము, ఆ తర్వాత శివయ్య అష్టోత్తరం, ఈ మూడు చదువుకొని పూజ అనేది పూర్తి చేసుకోవాలి. పూలు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేస్తూ అష్టోత్తరం అనేది పూర్తి చేసుకోవాలి. పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం అండి. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి శివరాత్రితో సమానం, అంత పుణ్యదినము. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ లేదా దేవ దీపావళి అని కూడా అంటారు. ఆశ్వీజ అమావాస్య కంటే దీపావళి వెళ్ళిన మర్నాడు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఇక ఆ రోజు నుండి కార్తీక మాసం ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయం వేళల దీపాలు వెలిగించి మనం కార్తీక మాసం అనేది ప్రారంభం చేస్తాము. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి పర్వదినాలలో విశేష పూజలు చేసుకుంటాము. ఈ నెల అంతా కార్తీక మహాపురాణాన్ని చదివినా విన్నా చాలా మంచిదండి.
మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నాము. 1000 ఏళ్ల రాక్షసుల పాలన అంతరించి శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకపోతాయి. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశేష దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా మంచిది. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనప్పుడు మనం ఇంట్లోనే చన్నీటి స్నానం చేయాలండి. ఇక పూజలు జపాలు ఇంట్లో అన్నీ ముగించుకొని తర్వాత గుడికి వెళ్ళి అక్కడ శివయ్య పూజ అది పూర్తి చేసుకొని ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులు వెలిగించాలి. మనం ఈ 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తామంటే సంవత్సరం పాటు దీపారాధన చేసినంత ఫలితం వస్తుందండి. ఆడవాళ్లకు అడ్డంకులు అవి వస్తుంటాయి. అప్పుడు దీపారాధన అనేది ఇంట్లో జరగదు. ఇలా మనం 365 ఒత్తులు వెలిగిస్తే అవన్నీ వెలిగించినంత పుణ్యమండి. ఇక కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఇక నేను గణపతి అష్టోత్తరం, గౌరీదేవి అష్టోత్తరం, శివుడి అష్టోత్తరం చదువుకొని పూజ అయితే చేసుకున్నాను కదండి. పూజ తర్వాత మనం దీపాలు ఎన్ని దీపాలు అయితే పెట్టుకుంటామో 365 ఒత్తుల కట్ట ఇవన్నీ అనేది వెలిగించుకోవాలి. మనం ఎప్పుడైనా దీపాలు వెలిగియాలి అంటే ముందుగా కుడి పక్కన ఉన్న దీపాలు వెలిగించాలండి. మనం రోజు పూజా మందిరంలో దీపారాధన చేసిన ముందుగా అంటే దేవుడికి రైట్ సైడ్ దీపం ఉంటుంది కదా, ఆ దీపం వెలిగించిన తర్వాతనే లెఫ్ట్ సైడ్ దీపం అనేది వెలిగించాలి. నేనైతే ముందుగా మా వారిని మీరు దీపాలు వెలిగించండి అని చెప్పాను. ఇక ఆయన దీపాలు వెలిగిస్తున్నారు. ఏదైనా ఇంట్లో మగవారితో ముందు చేయిస్తే చాలా మంచిది కదండి.
ఇక ఇప్పుడు నేను దీపాలు వెలిగిస్తున్నానండి. నేను ముందుగానే ఒక బాక్సులో మనం ఏమేమి ఒత్తులు వెలిగించాలి అనుకున్నామో ఆ ఒత్తులన్నీ 365 ఒత్తుల కట్టలు, కుంభం ఒత్తులు ఇవన్నీ ఒక బాక్స్లో వేసి నువ్వుల నూనె, కాస్త ఆవు నెయ్యి, పచ్చకర్పూరము, జవారీ పౌడర్ ఇవన్నీ వేసి ఒత్తులు అనేది బాగా ఒక వారం ముందే నానబెట్టి పెట్టానండి. అందుకు దీపాలు చాలా బాగా వెలుగుతున్నాయండి. ఇక శివలింగం దగ్గర ఇప్పుడు దీపాలు వెలిగిస్తున్నాము. మనం ఆలయానికి వెళ్ళి శివలింగం ముందర దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యమో, ఇంట్లో ఇలా శివలింగం అనేది మనం డ్రా చేసి ఇలా శివలింగం లాగా తయారు చేసుకొని శివలింగం ముందర ఇలా దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఇక గుడికి వెళ్ళి మనం శివలింగం ముందర దీపాలు వెలిగించినంత ఫలితం అనేది కలుగుతుంది. ఇక ఇప్పుడు మా అమ్మాయి వెలిగిస్తుందండి. మా అమ్మాయి డ్రెస్ చూసారా? ఆ డ్రెస్ నేనే స్టిచ్ చేశాను. ప్లెయిన్ శారీ, షైనింగ్ శారీ తీసుకొని లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశానండి. నేను స్టిచ్ చేసిన ఈ డ్రెస్ ఎలాగుందో నాకు కామెంట్లో తెలపండి. ఇక మిగతా ప్రమిదలన్నీ మా అమ్మాయి వెలిగిస్తుంది. దీపాలు ఇలా వెలిగియగానే అసలు చూడండి శివయ్య ఎంత బాగా వెలిగిపోతున్నాడో. పూజ డెకరేషన్ అంతా దీపాల కాంతుల్లో వెలిగిపోతుందండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, చాలా బాగున్నాయి. మా అత్తయ్య మామయ్యకైతే పూజా డెకరేషన్ చాలా బాగా నచ్చింది. ఇంట్లో పూజ చేసినట్లు లేదు లక్ష్మి, ఏదో ఆలయానికి వెళ్ళి అక్కడ వచ్చే భక్తులందరూ దీపాలు వెలిగిస్తే ఆలయం అనేది ఎలా వెలిగిపోతుందండి, అలా వెలిగిపోతుంది మన ఇల్లు ఈరోజు. చాలా బాగా చేసావు లక్ష్మి అని అత్తయ్య మామయ్య చాలా సంతోషపడ్డారు. ఇక ఇప్పుడు మామయ్య 365 ఒత్తుల కట్ట వెలిగిస్తున్నారు. 365 ఒత్తుల కట్ట ముందుగా మా మావయ్యతో వెలిగించమని చెప్పానండి. ఆయన వెలిగించిన తర్వాత అత్తయ్య వెలిగించారు. అత్తయ్య మావయ్య ఇరువురు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని ఈ 365 ఒత్తుల కట్ట అయితే వెలిగించారు. భార్యాభర్తలు ఇలా ఇరువురు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని వెలిగిస్తే చాలా మంచిదండి. ఇక ఆ తరువాత నేను మా వారు ఇరువురం కలిసి వెలిగిస్తున్నాము. మొత్తం 5 కట్టలు రెడీ చేశానండి నేను 365 ఒత్తుల కట్టలు వెలిగించడానికి. ముందుగా నేను మా వారు కలిసి ఒకటి వెలిగించాము. రెండోది మా అబ్బాయి పేరు చెప్పి వెలిగించామండి. బాబు ఇక్కడ లేడు, హాస్టల్లో ఉంటాడనమాట. అందుకే మా అబ్బాయి వెలిగించినట్టుగా అబ్బాయి పేరు చెప్పి 365 ఒత్తుల కట్ట మరొకటి వెలిగించాము. ఇక ఇప్పుడు మా అమ్మాయి వెలిగిస్తుంది. మనం ఈ 365 ఒత్తుల కట్ట ఈ కార్తీక మాసము పున్నమి నాడు వెలిగిస్తే సంవత్సరం పాటు దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది.
అన్ని దీపాలు వెలిగించామండి. దీపాలు వెలిగించాక ఒక్కసారి చూడండి, అసలు కైలాసమే భూమికి దిగి వచ్చిందే అన్నట్టుగా ఉంది. దీపాల కాంతులతో శివుడు వెలిగిపోతున్నాడు. నాకైతే రెండు కళ్ళు సరిపోవడం లేదండి చూడ్డానికి, అంత సంతోషంగా ఉంది. దీపాల వెలుగుల్లో ఆ పార్వతీ పరమేశ్వరుని చూస్తుంటే మనసు తృప్తిగా, సంతోషంగా, ఆనందంగా ఉందండి. ఈ పూజ డెకరేషన్ అంతా నేను ఒక వీడియో చేసి ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. శివుడికి అభిషేకం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో అనే వీడియో కూడా పెట్టానండి. కార్తీక పౌర్ణమి నాడు నేను పూజకి అంతా ఇలా సిద్ధం చేసుకున్నాను కదండి. సాయంకాలము ఈ పూజ చేసుకున్నాను. మనం ఈ పూజకి కూర్చునే ముందు మన ఇంటిలో పూజా మందిరంలో ముందుగా దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఇంటి గుమ్మం దగ్గర దీపాలు వెలిగించాలి. అలాగే తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. మన ఇంటి దగ్గరలో ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించి ఇక మనం ఇక్కడంతా ఇలా పూజకి సిద్ధం చేసుకున్నాం కదా, ఇక్కడ పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక మిగతా పూజ అంతా నేను మా వారితో చేయిస్తున్నానండి. మనం ఇంట్లో ఆడవాళ్ళం పూజ చేసేదానికన్నా మగవారితో పూజ చేయిస్తే చాలా మంచిది అని అంటారు కదండి. అందుకే నేను వీలైనంత వరకు మా వారు పూజ టైంలో ఇంట్లో ఉంటే ఆయనతోనే పూజ చేయిస్తానండి. స్వామివారికి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టి ఇక బిల్వాష్టకము, లింగాష్టకము, శివ పంచాక్షరి స్తోత్రము ఇవన్నీ చదివామండి. అంతేకాకుండా మనం దీపాలు వెలిగించేటప్పుడు ఓం నమ శివాయ, శివాయ నమః అంటూ ఆ పరమశివుణ్ణి తలుస్తూ దీపాలు అనేది వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో పిండి దీపారాధన, ఉసిరి దీపారాధన ఎంతో ప్రాముఖ్యమైనదండి. అయితే కొంతమంది ఇంటి యజమాని మాత్రమే వెలిగించేటట్లుగా ఏర్పాటు చేసుకుంటారు. మేమైతే ఇంట్లో ఎంతమంది ఉంటామో అంతమందిమి వెలిగిస్తాము. ఇవే కాకుండా 365 ఒత్తుల కట్ట కూడా ఇంట్లో అందరము వెలిగిస్తామండి. ఇక మా వారు మంగళహారతి ఇస్తున్నారండి. మా వారు శివభక్తుడండి. శివమాల 3 సార్లు వేశారు. ఆయనకి శివుడు అంటే చాలా ఇష్టము. మనం కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపాలు ఉదయం పూట కానీ లేదా సాయంకాలం కానీ నక్షత్రాలు ఉన్నప్పుడే వెలిగించుకోవాలి. కార్తీక పౌర్ణమి నాడు ఉదయం దీపాలు వెలిగించుకొని ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం దీపాలు వెలిగించాక భోజనం చేస్తే చాలా మంచిది.
మా ఇంట్లో మేము చేసుకున్న కార్తీక పౌర్ణమి పూజ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. అంతేకాకుండా నాకు తెలిసినంతలో ఏదో కార్తీక మాసం గురించి, అలాగే దీపారాధన గురించి, ఒత్తుల గురించి నాకు తెలిసినంతలో నేను మీతో షేర్ చేసుకున్నానండి. అది కూడా ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. ఇక పూజ అనంతరం నేను మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఆ తర్వాత నేను మా వారు ఇద్దరం కలిసి మా అత్త మామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నామండి. ఇలా పూజ చేసినప్పుడు భర్త ఆశీర్వాదం అలాగే పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో చూసిన వారందరూ నేను చేసిన కార్తీక పౌర్ణమి పూజ డెకరేషన్ వీడియో కూడా ఒక్కసారి చూడండి. ఆ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మా ఇంట్లో మేము చేసుకున్న ఈ కార్తీక పౌర్ణమి పూజ చూసేశారు కదా. ఈ పూజ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇవే కాకుండా మన ఛానల్లో పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి అవి చూడండి. ఇప్పుడైతే ఈ వీడియోకి వెంటనే లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.